హైదరాబాద్ శివార్లలో ఉన్న చిలుకూరి బాలాజీ టెంపుల్ సాక్షిగా రెండు సామాజిక సమస్యలు ప్రధానంగా ప్రముఖంగా వెలుగులోకి వచ్చాయి. ఈ ఆలయంలో స్వామివారి బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఏప్రిల్ పంతొమ్మిదవ తేదీ శుక్రవారం నాడు ఒక ప్రత్యేకమైన సంతాన ఫల అంటే గరుడ ప్రసాదం పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టారు. సోషల్ మీడియా వేదికగా ఈ కార్యక్రమం వివరాలన్నీ కూడా బాగా ప్రచారంలోకి రావడంతో ఆ ప్రసాదము సంతాన ఫల ప్రసాదం తీసుకోవాలి అని చెప్పి కొన్ని లక్షల మంది ఆలయానికి పోటెత్తారు. దాదాపుగా హైదరాబాద్ నుంచి గుడి వరకు కూడా ఎక్కడ వాహనాల బారులు తీరున్నాయి. సకాలంలో గుడికి చేరుకోలేమని చెప్పి చాలామంది పన్నెండు కిలోమీటర్ల మేర రోడ్ల పక్కనే కార్లను ఆపేసి పన్నెండు కిలోమీటర్ల మేర నడుచుకుంటూ వెళ్ళారు ఆ ప్రసాదం కోసం. అక్కడ ఈ ఎండల్లో వెళ్ళటం వల్ల స్పృహ తప్పి పడిపోయిన వాళ్ళని అంబులెన్సుల్లో ఆసుపత్రులు కూడా తరలించారు. అనుకున్నట్టుగా అందరికీ వచ్చిన వారందరికీ కూడా ప్రసాదాన్ని పూర్తిగా పంచలేకపోయారు. ఇది ఆలయ నిర్వాహకులు కూడా అంచనాలకు మించి భక్తులు ఇంత తండోపతండాలుగా తరలి రావటం అనేది ప్రతి ఒక్కళ్ళని ఆశ్చర్యపరిచింది. ఇంత ఈ రద్దీని దృష్టిలో పెట్టుకుని ఏప్రిల్ ఇరవై ఒకటో తేదీ ఆదివారం నాడు నిర్వహించబోయే ఇలాంటిదే మరో కార్యక్రమాన్ని, దాని పేరు కళ్యాణ ప్రాప్తి, ఈ కార్యక్రమాన్ని రద్దు చేస్తున్నట్టుగా ఆలయ నిర్వాహకులు ప్రకటించారు. ప్రధానంగా రెండు అంశాలు మనము ఇక్కడ వెలుగులోకి వచ్చినవి ఏంటంటే, ఒకటి సంతాన సాఫల్య ప్రసాద పంపిణీ. ఈ రోజుల్లో పెళ్ళిళ్ళు అయిన తర్వాత చాలామందికి సంతానం కలగట్లేదు. పెళ్ళైన ఆలయ నిర్వాహకులు కూడా చెప్పారు, మీరు ఆరు పెళ్ళయ్యి ఆరేళ్ల వరకు, ఆరేళ్ల తర్వాతనే రండి పిల్లలు పుట్టకపోతే, ఏదో పెళ్ళయి రెండు మూడేళ్లకే పిల్లలు పుట్టలేదంటూ మా గుడికి రావద్దని కూడా స్పెసిఫిక్గా కూడా చెప్పారు. ఒక టైం ఫ్రేమ్ కూడా పెట్టారు. రకరకాల ప్రయత్నాలు చేసి ఆ ప్రయత్నాలన్నీ విఫలమైన తర్వాత ఇక దేవుడి మీద భారం వేసి ఒక నమ్మకం కొద్దీ ఆ గరుడ ప్రసాదం కనుక సేవిస్తే సంతానం కలుగుతుందన్న ఒక చిరు ఆశ వాళ్ళని అలా డ్రైవ్ చేస్తూ వచ్చింది. వైష్ణవ సంప్రదాయంలో సంతానం కోసం గరుడ ప్రసాదం తినటం అనేది వైష్ణవ ఆలయాలన్నింటిలో కూడా బాగా అనూచానంగా వస్తున్నటువంటి ఒక సంప్రదాయం. నమ్మకం ఉన్నవాళ్ళు వెళ్తారు, ఆ ప్రసాదం తీసుకుంటారు, అది వేరే ఆస్పెక్ట్. కానీ సంతానం కలగకపోవటము అనేది నిజానికి ఆలయానికి వెళ్ళిన వాళ్ళు లక్షల సంఖ్యలో ఉన్నారు. ఈ సమాచారం తెలియక సంతానం కోసం పరితపిస్తున్న వాళ్ళు ఇంకా కొన్ని లక్షల మంది ఇళ్లల్లోనే పరిమితమై కూడా ఉండొచ్చు. ఎందుకని ఈ నవదంపతులకి పిల్లలు ఎందుకని కలగట్లేదు, ఎందుకని సమస్యగా పరిణమిస్తుంది అనేది ప్రతి ఒక్కళ్ళు కూడా ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే కళ్యాణ ప్రాప్తి, పెళ్ళిళ్ళు కావటం లేదు, రెండోది పెళ్ళిళ్ళు అయిన తర్వాత పిల్లలు కలగట్లేదు. ఈ రెండు సమస్యలు యూత్ని బాగా పట్టి పీడిస్తున్నాయి. మొదటిది ఏమిటంటే పెళ్ళిళ్ళు కాకపోవటానికి కారణం ఏంటంటే ఉన్నత చదువుల కోసం ఆడపిల్లలు మగపిల్లలు బాగా హైయర్ స్టడీస్ చేస్తున్నారు. హైయర్ స్టడీస్ చేసిన తర్వాత ఉద్యోగాల్లో కుదురుకోవాలి, సర్టెన్ ఇన్కమ్ లెవెల్స్ రావాలి, తన జీవిత భాగస్వామి కూడా ఒక స్టేటస్ స్టేటస్ ఉండాలి, ఫినాన్షియల్ స్టేటస్ ఉండాలి. ఈ ఆర్థికంగా కుదురుకున్న తర్వాత పెళ్లి చేసుకుందాము అని వేచి ఉండటం అనేది ఇటు అమ్మాయిల్లో అబ్బాయిల్లో కూడా కనపడుతుంది. అలాగే తమ జీవిత భాగస్వామి పట్ల గతంలో కంటే మోర్ రిజర్వేషన్స్, ఫలానా లక్షణాలు ఉన్న వాళ్ళనే నేను చేసుకుంటాను అని చెప్పి ఇటు అబ్బాయిలు అమ్మాయిలు ఇద్దరు కూడా గట్టి పట్టుదలతో ఉంటుంది. మొత్తానికి పెళ్ళిళ్ళు బాగా లేట్ అవుతున్నాయి. ముప్పై దాటిన తర్వాతే ఆడపిల్లలకి మగపిల్లలకి ముప్పై మూడు ముప్పై నాలుగేళ్లకు కూడా పెళ్ళిళ్ళు అవుతున్న వాళ్ళు ఉన్నారు. ఇంత ఆలస్యంగా పెళ్ళైన తర్వాత సహజంగానే పిల్లలు కలగటం కూడా డిలే అనేది అవుతుంది. వీటికి తోడు యూత్లో కూడా బాగా, నవదంపతుల్లో కూడా బాగా ఉద్యోగాల వెంపర్ల దీంట్లో టెన్షన్స్ పెరిగిపోతున్నాయి. ఆ రేయింబవళ్ళు ఎక్కువగా ఒక పది గంటలు పన్నెండు గంటలు ఆ కంప్యూటర్ల ముందు కూర్చుని పనిచేసాల్సి పనిచేసుకోవాల్సి వస్తుంది. జీన్స్ ప్యాంట్లు వేసుకుని వదలటం లేదు జీన్స్ ప్యాంట్లు. అది కూడా కొంతమేరకు అది స్పామ్ కౌంట్ని దెబ్బతీయడానికి ఒక రకంగా కారణం అని చెప్పి అంటున్నారు. ఇది ఉద్యోగము, టెన్షన్సు, దాని మీద కెరీర్ గ్రాఫ్ పెంచుకోవాలనేటువంటి ఒక తాపత్రయంలో జీవితానికి సంబంధించిన ఒక మౌలిక అంశాలని దాంప దంపతుల మధ్య కూడా ఒక రకంగా ఆ బాండేజ్ అనేది క్రమంగా కొంత వీకెన్ కూడా అవుతోంది.
వారాంతాల్లో మాత్రమే కలుసుకునేటువంటి సందర్భాలు ఉన్నాయి. కొన్ని చో దేశాల్లో అయితే వివాహ వ్యవస్థ బాగా క్రమంగా దెబ్బతింటూ వస్తుంది. వారాంతాల్లో మాత్రమే దంపతులుగా కలిసి ఉండేటువంటి ఒక కొత్త రకం పద్ధతులు వస్తున్నాయి. పెళ్ళిళ్ళు జరిగినా పిల్ల తర్వాత విడాకుల సంఖ్య కూడా బాగా పెరిగిపోతుంది. ఇవన్నీ కూడా చాలా తీవ్రమైన రాబోయే మన భవిష్యత్ తరాల మీద దెబ్బతీసే ప్రమాదం ఉంది. ఇప్పటికే సంతాన సాఫల్య కేంద్రాల సంఖ్య పెరిగాయి గల్లీ గల్లీకి. అట్లాగే రకరకాల వైద్య విధానాల్లో సంతానం కలిగించడం కోసం రకరకాల వైద్య విధానాలను కూడా ప్రాచుర్యంలోకి తెస్తున్నారు. హోమియో వైద్యం, సంతానం కోసం హోమియోపతి వైద్యం అందుబాటులోకి వచ్చింది. ఫర్టిలిటీ సెంటర్స్ బాగా పెరిగాయి. అక్కడ సహజంగానే బాగా వేలల్లో లక్షల్లో అక్కడ డబ్బులు వేయాల్సి వస్తుంది. అంటే నవదంపతులు ఆలోచించాల్సింది ఏంటంటే కెరీరు ముఖ్యమే, చదువులు ముఖ్యమే, కాదంటలేదు. కానీ కోరికలకి కొంత ఇది చేసుకుని కట్టడి చేసుకుని కాస్త యుక్త వయసులోనే పెళ్లి చేసుకోవటము, డిలే చేయకుండా పిల్లల్ని ప్లాన్ చేసుకోవటం అనేది కాస్త ఆలోచన చేయటం మంచిది. ఎందుకంటే రిటైర్ అయ్యే టైంకి కనీసం పిల్లలు చదువులు ముగించుకుని వాళ్ళు స్థిరపడటము, వాళ్ళు అంది రావటం అనేది కూడా దృష్టిలో పెట్టుకోవాలి. ఆలస్యంగా కనటం మొదలు పెడితే రిటైర్ అయిన తర్వాత కూడా ఇంకా పిల్లల బాధ్యతలు ఉంటాయి కనుక దాన్ని కూడా దృష్టిలో పెట్టుకుని పెళ్ళి పెందలా ఎక్కువ తక్కువ వయసులోనే యుక్త వయసులోనే చేసుకోవటము, రాజీ పడిపోమని నేను చెప్పను, కానీ ఆ టైంకి పెళ్లి చేసుకోవటము, ఇమ్మీడియట్గా ఒకళ్ళిద్దరు పిల్లల్ని ప్లాన్ చేసుకుంటే బెటర్గా ఉంటుంది. అలాగే విడాకులు సంఖ్యని కూడా తగ్గించే విషయం మీద ఆలోచన చేయాలి. పెళ్ళికి ముందే కాబోయే వధూవరులు ఓపెన్గా మాట్లాడుకోవటము, డబ్బు లెక్కలు, వ్యవహారము, జీతాలు ఎంత, అవెంత, ఇవెంత అనే వాటితో పాటు కంపాటబిలిటీ ఉందా లేదా, మనం కలిసి బతకగలుగుతామా లేదా అనేది చూడాలి. పెద్దవాళ్ళు కూడా కట్న కానుకలు ఇవన్నీ ఈ రోజుల్లో పెద్ద అసలు వ్యవహారమే కాదండి, పట్టింపే కాదు. పెళ్ళి ఎంత గ్రాండ్గా చేస్తామనేది కూడా పట్టింపు కాదు. పిల్లవాడు పిల్ల వధూవరులిద్దరూ హాయిగా జీవిత పర్యంతం కలిసి ఉంటారా లేదా పెళ్ళైన ఆరు నెలలకే ఆరు రోజులకే విడిపోతారా, ఇది ఒక జటిల సమస్యగా మారుతుంది. కనుక ఇటు తల్లిదండ్రులు అట్లాగే యూత్ కూడా తమ జీవితాల గురించి తాము ఆలోచన చేసుకుని ఈ మూడు సమస్యలు, పెళ్ళి టైం కావటము, వెంటనే పిల్లల్ని కనటము, సాధ్యమైనంత వరకు చిన్నపాటి సమస్యల్ని కే విడాకులకు వెళ్లకుండా వాటిని పరిష్కరించుకుంటూ ముందుకు వెళ్ళటం అనే దాని మీద దృష్టి సారిస్తారని చెప్పి సారించాలని చెప్పి కోరుకుంటూ సెలవు.